నమస్కారం, welcome to Radhas Pracheena Praanganam. శివ మహాపురాణాన్ని మనము చెప్పుకుంటున్నామండి. ఆ భగవంతుడిచే కాలజ్ఞానము ఈ విధంగా పరిగణింపబడింది. కళ కాష్ట ముహూర్తములతో కూడినటువంటివి దివారాత్రములు, అంటే ఒక పగలు ఒక రాత్రి కలిపి ఒక రోజు. ఇలాంటివి పదిహేను రోజులు కలిస్తే వాటిని పక్షం అంటారు. రెండు పక్షములు కలిస్తే ఒక మాసము. ఇలాంటివి పన్నెండు మాసములైతే ఒక సంవత్సరము. అయితే ఈ సంవత్సరాల ఆధారంగా యుగాల యొక్క సంవత్సరాలు ఎన్ని వేల సంవత్సరము ఒక్కొక్క యుగం ఉందో చెప్తున్నారండి. కృతయుగము ఒక కోటి డెబ్భై రెండు లక్షల ఎనభై మూడు వేల సంవత్సరాలు. త్రేతాయుగము పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ద్వాపర యుగము ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. కలియుగము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఈ నాలుగు యుగాలు కలిపితే ఒక మన్వంతరం అవుతుంది. ఇలాంటి పద్నాలుగు మన్వంతరాలైతే ఒక కల్పం అవుతుంది. ఇలాంటి ఒక కల్పము బ్రహ్మకి ఒక పగలు. పగటి సమయంలోనే బ్రహ్మదేవుడు ఈ చరాచర జగత్తునంతా కూడా సృష్టిస్తాడు. ఇంకొక మన్వంతరము రాత్రి. ఈ రాత్రి సమయంలో ప్రళయం సంభవిస్తుంది. బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే రెండు కల్పాలు, అంటే ఒక పగలు ఒక రాత్రి. రెండు కల్పములు ఒక రోజు. ఇలాంటివి మూడు వందల అరవై ఐదు రోజులైతే బ్రహ్మకి ఒక సంవత్సరం కింద లెక్కండి. ఎన్ని యుగాలు అవ్వాలో, ఎన్ని మన్వంతరాలు అవ్వాలో, ఎన్ని కల్పాలు అవ్వాలో చూడండి. ఇలాంటివి నూరు దివ్య సంవత్సరములు బ్రహ్మ యొక్క ఆయుష్ అండి. ఈ నూరు సంవత్సరముల ఆయుష్లో రెండు భాగాలుగా విభజిస్తే కనుక యాభై సంవత్సరాలు పూర్వార్ధం కింద, యాభై సంవత్సరాలు పరార్థం కింద వస్తాయి. ఈ బ్రహ్మదేవుడి ఆయుర్దాయానికి రెట్టింపు ఆయుర్దాయము విష్ణుమూర్తికి, అంటే డబల్ అన్నమాట. ఈయనకి నూరు దివ్య సంవత్సరములైతే విష్ణుమూర్తికి రెండు వందల దివ్య సంవత్సరములు ఆయుర్దాయం అన్నమాట. విష్ణువుతో సరిసమానమైన ఆయుష్ రుద్రుడిదిగా నిర్ణయింపబడింది. ఈ రకంగా కాలజ్ఞానము ఈశ్వరుడిచే నిర్ణయింపబడింది. మరిన్ని విషయాలు వచ్చే సంచికలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.